హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ అంతా డ్యాన్స్ కాంపిటీషన్ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత అంటే వన్ బై వన్ అందరూ స్పీచ్ ఇస్తూ ఉంటే అప్పుడే నక్షత్ర నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను అనేసి వచ్చేసి అక్కడ స్టేజ్ పైన నించొని మైక్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇలా అంటే మంచిగా మాట్లాడినట్టు నటిస్తూ ఏమంటుంది అంటే అందరి దగ్గర, అంటే నేను కూడా వెస్టర్న్ డ్యాన్స్ క్లాసెస్ పెట్టాలని అనుకుంటున్నాను, ఎవరైనా కావాలనుకుంటే దానికి వచ్చి జాయిన్ అయ్యొచ్చు, అది అంటే ఇలా భరతనాట్యం కంటే అది ఇంకా బాగుంటుంది అనేసి వాళ్ళందరినీ అంటే వచ్చిండే పేరెంట్స్ని అందరినీ రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇదంతా విన్న శరత్చంద్ర చాలా అంటే చాలా కోప్పడిపోతూ ఉంటాడనమాట. కాకపోతే అందరూ ఉండడంతో అక్కడ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంటికి రాగానే శరత్చంద్ర అయితే చాలా అంటే చాలా కోపంతో అక్కడ నక్షత్ర దగ్గర ఏమంటుంటాడంటే, ఏంటి నక్షత్ర అంటే ఇప్పుడు అక్కడ ఒక అక్కకి తోడుగా ఉండడం వదిలేసి భరతనాట్యానికి ఆపోజిట్గా నువ్వు వెస్ట్రన్ క్లాసెస్ పెడతాను అనేసి అలా స్టేజ్ పైన చెప్పావు కదా, కొద్దిగైనా నీకు తెలివి ఉందా అనేసి శరత్చంద్ర తిడుతూ ఉంటాడనమాట. కాకపోతే నక్షత్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే శరత్చంద్ర మరి ఏమంటాడు అంటే, అంటే నా శోభాచంద్రకి అడ్డుగోడగా నించోవాలని అనుకుంటున్నావా నువ్వు, అక్కకి తోడుగా ఉండాలి కదా నువ్వు, అలాంటిది ఏంటిది వెస్ట్రన్ క్లాసెస్ అనేసి నువ్వు అలా అనౌన్స్ చేసావు అనేసి శరత్చంద్ర తిడుతూ ఉంటే అపూర్వ మరి ఇక శరత్చంద్రని ఎలాగోలాగా కూల్ చేయాలి అని, అంటే నా కూతురు డ్యాన్స్ క్లాస్ పెడితే ఈయనకేంటి అనేలా ఒక డ్యాన్స్ కాంపిటీషన్ చేయాలి, డ్యాన్స్ పోటీ పెట్టాలి అనేసి జుగల్బందీ పెట్టాలి అనేసి అపూర్వ ప్లాన్ చేసేసి ఏమంటుంది అంటే, ఎందుకు బావా మీరు ఊరికనే బాధపడుతున్నారు, ఇదంతా ఏమి ఇప్పుడు భూమి మరియు నక్షత్ర మధ్యలో ఒకే సాంగ్కి ఇద్దరిని డ్యాన్స్ చేయమందాము అంటే భూమి వచ్చేసి భరతనాట్యం మరి ఇక నక్షత్ర వచ్చేసి వెస్ట్రన్ డ్యాన్సు, ఒకే సాంగ్కి ఇద్దరు డ్యాన్స్ చేస్తారులే, అప్పుడు దీంట్లో ఎవరు మంచిగా అంటే ఎవరు బాగా డ్యాన్స్ చేస్తే వాళ్ళే విన్ అయినట్టు, అలా విన్ అయిన వాళ్ళే ఆ డ్యాన్స్ క్లాసెస్ని తీసుకెళ్తారు, అంటే వాళ్ళే వాళ్ళ దాని మీదే ఉంటుందన్నమాట. అంటే భూమి విన్ అయితే భరతనాట్యం క్లాసెస్ భూమినే నడిపిస్తుంది, మరి నక్షత్ర విన్ అయితే వెస్ట్రన్ క్లాసెస్ నక్షత్రాన్ని నడిపిస్తుంది అనేసి అపూర్వ అయితే ఇలా ఇద్దరికి జుగుల్బందీ కాంపిటీషన్ అయితే పెట్టేసిందనమాట. అక్కడ భూమి మరియు నక్షత్ర ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఇద్దరు ఒకరు భరతనాట్యం ఒకరు వెస్ట్రన్ డ్యాన్స్ ఇద్దరు చేస్తూ ఉంటారనమాట. అంటే భూమి డ్యాన్స్ చూసేసి శరత్చంద్ర అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అంటే వీళ్ళిద్దరి మధ్యలోన ఎవరు గెలవనున్నారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.